బొమ్మూరు నుండి కేశవరం వెళ్లే రోడ్డులో సంపత్ నగరం ఎలక్ట్రికల్ స్టేషన్ ఎదురుగాగల రాజమహేంద్రీ ఇంటర్నేషనల్ స్కూల్ ఆరవ వార్షికోత్సవ దినోత్సవ వేడుకలు స్కూల్ ఆవరణలో వైభవంగా జరిగాయి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇంటర్మీడియట్ ఎడ్యుకేషనల్ రీజనల్ జాయింట్ డైరెక్టర్ శ్రీమతి ఐశైరద రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి డైరెక్టర్ తేతలి స్వరూపారెడ్డి ప్రిన్సిపాల్ టీవీడి చంద్రశేఖర్ తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇంటర్మీడియట్ ఎడ్యుకేషనల్ రీజనల్ జాయింట్ డైరెక్టర్ శ్రీమతి ఐశైరద మాట్లాడుతూ సువిశాలమైన స్థలంలో రాజమహేంద్రీ ఇంటర్నేషనల్ స్కూల్ ని ఏర్పాటు చేసిన చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డిని అభినందించి చెబుతూ తరగతి గదుల్లో ఏర్పాటు చేసిన డిజిటలై విధానం ద్వారా బోధనలో నూతన వరవడికి సృష్టించిన రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ యజమాన్యం ప్రిన్సిపాల్ అభినందనీయులని చెబుతూ ఈ విధానం ఇలాగే కొనసాగిస్తూ విద్యాబోధనలో నిపుణులైన అనుభవజ్ఞులైన టీచర్స్ తో విద్యార్థులకు పాఠాలు నేర్పితే విద్యార్థులకు అది బాగా ఉపయోగపడుతుందని వారు ఎంచుకున్న గమ్యాన్ని చేరుకోవడానికి ఉపయోగపడతాయని దానికి ఈ స్కూల్ దర్శనం అని చెప్పారు విద్యార్థి అధ్యాపకుడి పట్ల ఎప్పుడూ కృతజ్ఞత భావం ఉండాలని విద్యార్థుల పట్ల అధ్యాపకులకు ఒక మంచి అవగాహన ఉండాలని అప్పుడే ఆ విద్యార్థులకు విద్య పట్ల మక్కువ పెంచుకొని సబ్జెక్టు పరంగా కూడా బాగా తెలుసుకొని ఆ సబ్జెక్టులో బాగా రాణిస్తారని అన్నారు మట్టిలో నుండి మాణిక్యాలను తీసే విధంగా విద్యా బోధన చేస్తూ అతి తక్కువ ఫీజు తీసుకుంటూ యజమాన్యం స్కూల్ నడుపుతున్నారని ఆమె అభినందించారు నడుపుతున్న పేరెంట్స్ స్టూడెంట్స్ అందరికి నా నమస్కారాలు శుభావిందనలు ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ ఇంత ఇంత ఇంటీరియర్ గా లోపలికి ఉందంటే చాలా ఆశ్చర్యంగా ఉంది చూడ్డానికి సిక్స్ ఇయర్స్ నుంచి కూడా పిల్లల అభివృద్ధి గ్రామీణ పిల్లలు గ్రామీణంలో ఉన్న పిల్లలందరి అభివృద్ధి కోసం విద్యాభివృద్ధి కోసం చైర్మన్ గారు ఇంత మంచి సదుద్దేశంతో ఈ స్కూల్ పెట్టడం చాలా హర్షణీయంగా ఉంది రాజమండ్రిలో గవర్నమెంట్ సారీ డిగ్రీ కాలేజెస్ లో వీళ్ళ ప్రతి ఇన్స్టిట్యూషన్ లోనూ మమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గానే విశ్వేశ్వర రెడ్డి గారు ట్రీట్ చేశారు అందుకే ఆయన అంత చక్కగా సక్సెస్ అవుతున్నారు ఆయనకు అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు ఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా సరే ఉద్యోగులైనా సరే పేరెంట్స్ అయినా సరే విశ్వేశ్వర రెడ్డి గారికి ఎంతో ప్రియంగా ఎంతో స్నేహ భావంతో మెనుక్కుంటారు ఇంత మంచి ఇన్స్టిట్యూషన్ రెండు వేల పదిలో ఈస్ట్ గోదావరికి ప్రిన్సిపాల్ గా రావడం జరిగింది అప్పటి నుంచి కూడా రాజమహేంద్రి మహేంద్రి బ్రాండ్ తోటి మేము అసోసియేట్ అయి ఉన్నాం ఒక ఫ్యామిలీ మెంబర్ గా ప్రతి ఒక్కేషన్ లో కూడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేసి ఆర్ఐఓగా ఉన్నప్పుడు కానీ ఆర్జేడిగా ఉన్నప్పుడు కానీ ప్రిన్సిపాల్ గా ఉన్నప్పుడు కానీ సార్ ఎంతో ఆదరంగా ఎంతో ప్రియంగా సొంత ఫ్యామిలీ మెంబర్స్ లాగా గౌరవించారు అలాగే ఇంత మంచి సదుద్దేశంతో ఇంత మంచి స్కూల్ని నడుపుతున్నారనే విషయం యాక్చువల్లీ నిజానికైతే నాకు అంత ఐడియా లేదు ఇవాళ కాలేజెస్ లో వాటితోటే నాకు అంత రిలేషన్ ఉండేది కానీ స్కూల్ వైపు పెద్ద ఎప్పుడు చూడలేదు నేనే ఆశ్చర్యపోయా అంటే ఇంత గొప్ప స్కూల్ని ఇంత మంచి జనరల్ గా బిజినెస్ మైండ్ ఉంటే సిటీస్ లో కాలేజెస్ నడుపుతారు స్కూల్స్ నడుపుతారు ఏరియాలో ఉన్నప్పటికీ జనరల్గా ఇప్పుడు ఏ సిటీలో స్కూల్లో చూసుకున్నా ఇంత పెద్ద గ్రౌండ్ కానీ ఇంత ఆల్ రౌండ్ డెవలప్మెంట్ ఆలోచించేంత స్థాయిలో పెద్దగా లేవు ఎంతసేపటికి చదువు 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 బట్టి పట్టడం ఇంతే చూస్తున్నాం కాని ఇంత రౌండ్ డెవలప్మెంట్ పిల్లల్ని ఆలోచించి గ్రామీణాలు ఇప్పుడు అన్నారు చాలా సార్లు మట్టిలో మాణిక్య ఇక్కడే ఉంటారు కాబట్టి నేను ఇక్కడ షైన్ చేయడానికి మంచి మోటో తోటి ఈ స్కూల్ ని ఇక్కడ నిర్మించానని చెప్పి ఏరియా పైన చాలా సంతోషంగా ఉంది చాలా గర్వంగా కూడా ఉంది గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసిన వాళ్ళందరూ కూడా గ్రా గ్రామీణ వాతావరణంలో గవర్నమెంట్ స్కూల్స్ లో కాలేజెస్ లో మేము కూడా ఇంక్లూడింగ్ మీ ఆల్సో అక్కడ చదువుకొని వచ్చిన వాళ్ళమే ఆ మంచి ఉద్దేశంతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా ఈ విద్య విద్యని అందించి సామాన్య ప్రజలకు కూడా మంచి స్థాయిని తీసుకెళ్ళడానికి ఐఏఎస్ ఐపీఎస్ ట్రైనింగ్ ఇప్పించడానికి ఎంతో కృషి చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ హ్యాపీ న్యూ ఇయర్ థ్యాంక్ యూ ఇక్కడ మా ప్రిన్సిపల్ గారు చంద్రశేఖర్ గారు అలాగే కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ సొంత పిల్లల్లా ట్రీట్ చేస్తూ మంచి ఎడ్యుకేషన్ విద్యాబుద్ధులు నేర్పించడం జరుగుతుంది అలాగే మా దగ్గర ఉన్న స్టాఫ్ కానివ్వండి నాన్ టీచింగ్ స్టాఫ్ కానివ్వండి ఎవరైనా సరే మేము ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్ చేస్తాం తప్ప వాళ్ళు మా దగ్గర ఉద్యోగస్తుడు మా దగ్గర ఎంప్లాయీ నా దగ్గర జీవితం తీసుకుంటారు ఫీలింగ్ ఇవ్వడము ఎవరైనా ఉంటే అందరూ అంటే కొంతమంది తక్కువ జీతంలో ఉంటారు కొంతమంది ఎక్కువ జీవితం తీసుకుంటారు వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ బట్టి వెబ్సైజ్ టాలెంట్ని బట్టి కానీ అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ట్రీట్ చేయడం జరుగుతుంది అందువల్ల ఇవాళ మేము సక్సెస్ అవడానికి కారణం రాజమండ్రిలో మాకున్న కాలేజెస్ కానీ ఇక్కడ ఉన్న స్కూల్ కానీ ఇవాళ సక్సెస్ అయింది అలాగే ఫీజెస్ విషయంలో కూడా ఎక్కువ ప్రెజర్ చేయకుండా తక్కువ పీజీ తోటి అయ్యే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చే ఇన్స్టిట్యూట్ అని కూడా మంచి పేరు రావడం జరిగింది మా దగ్గర ఒక స్టూడెంట్ థర్డ్ క్లాస్ అవుతారు హైదరాబాద్ లో వాళ్ళ మద్రాలు దగ్గర పంపించేస్తారు కానీ వాళ్ళ దగ్గర హైదరాబాద్ తీసుకెళ్ళి జాయిన్ చేస్తే మా దగ్గర నలభై వేలు ఫీజు కట్టి కూడా అక్కడ మూడు లక్షలు ఫీజు వసూలు చేస్తారు బాబు రెడ్డి గారు ఈ ఫీజులతో మీరు ఎలా అని ఆయన అడగడం చేత మూడు లక్షలు తీసుకుంటారు అలాగే చుట్టుపక్కల ఉన్నదంతా కూడా పల్లెటూరు గ్రామాలు ఇందులో చాలా మంది వాళ్ళు ఉన్నారు లాంటి వాళ్ళు వాళ్ళు బయటకు తీసి స్థాన పెట్టి మంచి ఐఏఎస్ ఐపీస్ చేయాలనేది మా సంకల్పం ఆ ఉద్దేశంతో ఇక్కడ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ పెట్టి మేము రన్ చేస్తున్నాం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్న పెద్దలు కూడా అందరూ కూడా చాలా కోఆపరేటివ్గా ఉంటారు ఎవరో ఎవరితో డిస్ప్యూట్ లేదు ఎప్పుడు కూడా మా బస్సులు ఎన్ని బస్సులు తిరుగుతున్నా ఎప్పుడు ఎవరు అభ్యంతర పెట్టడం కానీ ప్రాబ్లం క్రియేట్ చేయడం జరగలేదు అందరూ కూడా చాలా కోఆపరేటివ్ గా ఉన్నారు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే పేరెంట్స్ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే వచ్చి ప్రిన్సిపల్ కానీ అలాంటి మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ స్టడీస్ ఎలా జరుగుతున్నాయి ఏంటి బాగా చదువుతున్నారా లేదా ఏంటి అనేది కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి ఏదో స్కూల్కి పంపిస్తాం వాళ్ళు చదువుకుంటాడు మనకేట్లా లేదు కాకుండా కేర్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది పేరెంట్స్ బాగా కేర్ తీసుకుంటే డెఫినెట్ గా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఐఏఎస్ ఐపీఎస్ ర్యాంకులకు వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా పిల్లలను బాగా చదివించి ఈ స్కూల్కి మంచి పేరు తీసుకొచ్చి అలాగే మీకు మీ గ్రామానికి మీ ఊరికి కూడా మంచి పేరు తీసుకొచ్చేలాగా మీ పిల్లలు తయారు చేయాలని చెప్పి దానికి మా వంతు సాయశక్తిలా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే మా మనం ఎంకరేజ్ చేసి ఈ స్కూల్ని స్టేజ్కి ఈ స్టేజ్ కి తీసుకెళ్ళినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా తీసుకున్నాం హింద్